ప్రపంచంలోనే ఐదు వింతైన మనుషులు. నంబర్ 1. ఇతని పేరు ఎడ్వర్డ్ మోడర్కే. ఇతను రెండు ముఖాలతో జన్మించాడు. ఆ ముఖం నవ్వడం, ఏడవడం మాత్రమే చేయగలదు. ఆ ముఖం తన జీవితాన్ని పాడు చేస్తుందని డాక్టర్లను తొలగించమని వేడుకున్నాడు. డాక్టర్లు అందుకు సాధ్యం కాదన్నారు. రాత్రి సమయంలో అతనికి భయంకరమైన విషయాలు కనిపిస్తున్నాయని అతను 23 ఏళ్ల వయసులోనే ఆత్మహత్య చేసుకున్నాడు. నంబర్ 2. ఇతని పేరు శ్లీజియర్. ఇతను పుట్టుకతోనే చిన్నతలతో పుట్టాడు. దీని కారణంతో ఇతని తల్లిదండ్రులు ఇంట్లో నుండి వెళ్లగొట్టారు. కాని ఇప్పుడు ఇతను ప్రపంచంలోనే బెస్ట్ కమెడియన్స్లో ఒకడు అయ్యాడు. నంబర్ 3. 2009లో చైనాలోని ఒక మహిళ తన నుదుటిపై పెరుగుతున్న గడ్డను గమనించింది. 2010 నాటికి అది 6 సెంటీమీటర్లు పెరిగింది. ఆమె నుదుటిపై మరొకవైపు పొడవైన కొమ్ములాగా కొత్తగా పెరుగుదల ప్రారంభమైంది. ఇది ఒక అరుదైన చర్మపు కణితి అంటారు. నంబర్ 4. ఈ అమ్మాయి పేరు చక్లీన్. ఈమెకు 2 జెనెటిక్ పిగ్మెంట్ అనే వ్యాధి ఉంది. దీనివల్ల ఈమె చర్మం, జుట్టు చాలా తెల్లగా మారాయి. ఈమె కళ్ళు వేరు వేరు రంగుల్లో ఉంటాయి. దీనిని హెటరక్రోమియా అంటారు. నంబర్ 5. బ్రెజిల్కి చెందిన ఈ వ్యక్తి తలకిందులుగా పుట్టాడు. అతన్ని చనిపోనివ్వమని వైద్యులు తన తల్లికి చెప్పారు. అతనికి కంజెంటల్ ఆర్థ్రోగ్రిపోసిస్ అనే అరుదైన వ్యాధి ఉంది. అతను ఇప్పుడు అకౌంటెంట్ మరియు అంతర్జాతీయ మోటివేషనల్ స్పీకర్ అయ్యాడు. ఇలాంటి ఫ్యాక్ట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి.